అందరికీ నమస్తే అండి. Arunasiva at the rate of YouTube channel స్వాగతం. నేను మీ కేశ్వర ప్రసాదను. మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా అనిల్ రావిపూడి కాంబినేషన్లో రేపు సంక్రాంతి రాబోతున్న సినిమా బింబిసార, సారు, విరూపాక్ష మూవీలతో మంచి గుర్తింపు పొందిన హీరోయిన్ సంయుక్త మీనన్ మరో క్రేజీ ఆఫర్ అనే అనేది ఆమెకు లభించినట్టు తెలుస్తోంది. మెగాస్టార్ చిరంజీవి గారు అనిల్ రావిపూడి కాంబోలో తెరకెక్కుతున్న చిత్రంలో ఆమెకు ఛాన్స్ దక్కినట్లు సినీ వర్గాలు తెలియజేస్తున్నారు. ఈ మూవీలో నయనతార మెయిన్ హీరోయిన్గా నటిస్తుండగా ఇప్పుడు సంయుక్తను తీసుకున్నట్లు వార్తలు వస్తున్నాయండి. ఈ సినిమాకు మన శంకర వరప్రసాద్ గారు అనే టైటిల్ పరిశీలిస్తున్నట్లు సినీ వర్గాలు తెలియజేస్తున్నారు. కన్ఫామ్గా దే మన బ్యానర్ వారు, సంస్థ వారు కన్ఫామ్గా త్వరలో తెలియజేసే అవకాశాలు ఉన్నాయి. ఈ వీడియో మీరు పూర్తిగా చూసిన ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.